కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ గూడు చాలని సుఖం. శ్రీశాగా ప్రసిద్ధి చెందిన పురాణం శ్రీనివాస శాస్త్రి గారు రచించిన కథ ఇది. ప్రముఖ రచయిత పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి కుమారులైన శ్రీశా గారు పాత్రికేయులు మరియు రచయిత. వీరి కథలు పురాణం శ్రీనివాస శాస్త్రి కథలు అనే పేరుతో సంపుటిగా వెలువడ్డాయి. ప్రస్తుత కథ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జూన్ నెల జ్యోతి మాసపత్రికలో ప్రచురితమైంది. మరి వినండి పురాణం శ్రీనివాస శాస్త్రి గారు రచించిన కథ గూడు చాలని సుఖం. పూరిపాకల్ని పేదజనాన్ని అట్టే పట్టించుకోకుండా చలిగాలులు విజృంభిస్తున్నాయి. ఆ చలికి సత్తెమ్మ గజగజలాడింది. అరగంట క్రితం కొడుక్కి కోడలికి మధ్య తానెందుకు అడ్డు అని చెప్పి సత్తెమ్మ పాక బయట గోనెబరకం పరుచుకు పడుకుంది. అసలు అత్తా కోడలు లోపల పడుకుంటే కాసులు పాక బయట పడుకోవడం ఆనవాయితీ. ఓ రాత్రివేళ నరాలు జివ్వుమన్నప్పుడు పిల్లిలా లోపలికెళ్ళి రత్తాల్ని జబ్బ మీద గిల్లేవాడు కాసులు. అది కాసేపు గారాలు పోయి మరి కాసేపు వయ్యారాలు పోయి మనసు తీరా బ్రతిమాలించుకునేది. కాసులు దాన్ని మెల్లిగా పాక బయటకు నడిపించి నులక మంచం మీదకు చేర్చేవాడు. చాలని నులక మంచం, చాలని దుప్పటి, చాలని గూడు ఇచ్చే చాలీ చాలని సుఖానికి వాళ్ళు అలా అలవాటు పడిపోయారు. పగలల్లా రిక్షా తొక్కి తొక్కి చాలని గంజి మెతుకులు కతకటం వల్ల పెరిగిన ఒంటి వేడి రాత్రి ఆ రకంగా తీరిపోగానే కాసులకి ఆపుకోలేని అలుపు వచ్చి అలాగే నులక మంచం మీద ఒళ్ళెరక్కుండా నిద్రపోయేవాడు. రత్తాలు వాడికి ఒంటి నిండా దుప్పటి కప్పి దుప్పటి చిరుగుల్ని ముడతలతో సరిచేసి లోపలికొచ్చి తడికె బిగించి అత్తపక్కలో పదిలంగా పడుకునేది పాత చీర కప్పుకొని.
కాసులు మొన్న వేసవిలో రత్తాల్ని కాపురానికి తెచ్చుకున్నప్పటి నుంచి ఆ తల్లి, కొడుకు, కోడలు పాకని ఆ విధంగా పంచుకున్నారు రాత్రిళ్ళు. సత్యమ్మ మాత్రం ఆ రోజు తాను కొడుక్కి కోడలికి అడ్డుగా ఉన్నట్లు తలపోసింది. అందుకు కారణం లేకపోలేదు. అంత క్రితం రాత్రి ముసలమ్మకు మెలకువ వచ్చింది. పక్కలో రత్తాలు లేదు. ఎన్నిసార్లో అలా మెలకువ వస్తే పక్కలో రత్తాలు లేకపోవడం గమనించి నవ్వుకుని నిద్రలోకి జారుకునేది సత్యమ్మ. కానీ ఆ రోజు నవ్వు రాలేదు, నిద్ర రాలేదు. లఘుశంకకి పోవాల్సి వచ్చింది. బయటకు వెళ్ళాలంటే లేదు. ఆ సమయంలో బయట నుంచి సన్నగా వినిపిస్తున్న కొడుకు నవ్వులు, కోడలి గుసగుసలు తన అలికిడి వినగానే ఆగిపోతాయని భయం. రత్తాలు తెలతెలవారుతున్న వేళ పాకలోపలికొచ్చి తడిక బిగించి పదిలంగా తన పక్కలో పాతచీర కప్పుకొని పడుకోవడానికి ముందే సత్యమ్మ ఓ నిర్ణయానికొచ్చేసింది. రేపటి నుండి పాక బయట తాను పడుకుని పాకని రాత్రిపూట కొడుకు కోడళ్ల స్వేచ్ఛకి వదిలేయాలని. పడక పడక పడిన కాపురం కాసులది. కాసులు రిక్షాలాగి తెచ్చే డబ్బులు కాస్త కోడలికి కరుసైపోవడం అతని తండ్రి వీరయ్యకిష్టం లేదు. కీళ్లవాతం వచ్చి ఎటూ కదలలేని వీరయ్యకు కోడలొస్తే తనకి సారా డబ్బులు అన్నప్పుడు దక్కవేమోననే భయం పట్టుకుంది. కాపురం పడనివ్వనోడివి పెళ్ళెందుకు చేశావు కొడుక్కి అని ఇరుగు పొరుగు నిలవేశారు వీరయ్యని. అడగవచ్చారు కాబట్టి చెబుతున్నా, ఇదిగిలా రండి, ఈ పాక లోపల అడుగు పెట్టండి. మరో మనిషికి సాలుతుందా ఈ పాక? పోని ఆ వచ్చే మనిషి వచ్చినట్టు సర్దుకోవచ్చు. రేపు పిల్లకాడు పుట్టుకొస్తే మాటేంటి? అందుకే ఓ వంద రూపాయలు ఖర్చు పెట్టి నాలుగు తడికలు, మూడు తాటిదూలాలు, ఓ రాట కమ్మలు కొని ఏరే ఓ గది ఈ పక్కన లేపిన తర్వాత పెళ్ళాన్ని తెచ్చుకోరా అన్నా. అలా అనడం తప్పైతే ఇప్పుడే తెచ్చుకోమనండి పెళ్ళం బెల్లం ముక్కని. నేను నా పెళ్ళం ఆడసలు మా కొడుకు కాదని చెప్పి రాములూరు గుడి ముందు చెట్టు కింద బతుకుతాం అన్నాడు వీరయ్య అడగవచ్చిన ఇరుగు పొరుగుతో. వీరయ్య వాదంలో బాధ ఇరుగు పొరుగు గ్రహించారు. కాసులు గ్రహించాడు. కానీ ఏం చేయగలడు? పాక బాగుచేతకి వంద రూపాయలు లేకనే పోయాయి. అందుకే వీరయ్య పోయేంతకాలం కాసులు కాపురం పడలేదు.
సరిగ్గా వేసవి వెళ్ళిపోవడానికి ముందు గుహలక్ష్మిని ఇంటికి తెచ్చుకున్నాడు కాసులు. మాంగారు జామారు, కండువా, చౌకరకం గళ్ళ టెర్లిన్ చొక్కా, రత్తాలకి చీర రవికా పెట్టారు. కలగక కలగక కలిగిన కొత్త కాపురం మోజులో కొన్నాళ్లు రిక్షాలాగుడు వ్యాపారం మూలకు నెట్టేశాడు కాసులు. కుండలు డింకీలు కొట్టనక్కర్లేకుండా మామ ఇచ్చిన యాభై రూపాయలు సహాయపడ్డాయి. అంతలో వేసవి వెళ్ళిపోయి వర్షాలు ప్రారంభమయ్యాయి. కాసులకి రాత్రిళ్ళు కూడా సమస్య ప్రారంభమైంది. ఆరుబయల్ని వానదేవుడు ఆక్రమిస్తే పాకని ముసలమ్మ ఆక్రమించింది. ఆ ఇరుకులో కాసులు రత్తాలు పడ్డ సుఖం ఏదైనా ఉంటే అది ఎన్నో బాధలని అభ్యంతరాలని కాదని సాధించి తెచ్చుకున్నదే. ఆ చీకట్లో ఇరుకులో వాళ్ళిద్దరి సంభాషణ ముసలమ్మ చెవిన పడుతూనే ఉండేది. రత్తాలు నిద్రపోకే, రత్తాలు నిన్నేనే, ష్ గట్టిగా వినపడుతుంది. మా అమ్మ నిద్రపోయిందిలేయే, అందుకే మాట్లాడకు, లెగుతుంది. లెగదులే, నా మాటిను. అలా పాకేనక మట్టరుగు మీదకి పోదామా? శశి వరసం తడిసిపోతాం. కొత్తలో ఆ ఇరుకుతనం అటు సత్తెమ్మకి ఇటు కాసులు రత్తాలుకి కొత్తగా ఉన్నా వర్షాకాలం అంతా ఆ ఇబ్బందికి అలవాటు పడిపోయారు. బయట వాన ఉద్ధృతంగా పడుతుంటే ఆ హోరుని వృధా కానిచ్చేవాడు కాదు కాసులు. వర్షాకాలం వెళ్ళిపోయి శీతాకాలం మొదలు కాగానే కాసులు ఆరుబయట, సత్తెమ్మ రత్తాలు లోపల పడుకోవటంతో సమస్య కొంత విడినట్టే విడింది. కానీ సత్తెమ్మకి కొత్త సమస్య తల ఎత్తి పడకల మార్పిడి అత్యవసరం అయింది మళ్ళీ. తల్లి కొత్త నిర్ణయం విన్న తర్వాత కాసులకి ఒక పక్క సంతోషం, మరొక పక్క విచారం కలిగాయి. ఆరుబయట నువ్వు పడుకోరాదని డాక్టర్లు చెప్పారు కదే అన్నాడు మొహమాటంగా. ఆరుబయటైతే ఏటి, పాకైతే ఏట్రా ముసల్దానికి, అయినా మీ అయ్య కంబళి ఉంది కదా అంది సత్తెమ్మ. సత్తెమ్మకి గాని కాసులకి గాని వీరయ్య వదిలి వెళ్ళినది ఆ పాక కంబళి ఆ రెండే. వీరయ్య పోగానే సత్తెమ్మ తన ముక్కెరిని రత్తాలకు తగిలించింది. ఆ ముక్కెరిని చెరిపించి బంగారం అమ్మి పాక బాగు చేయించాలని కాసులకి మనసులో ఉండేది. కానీ వీలు లేకుండా ఆ ముక్కెర తాకట్టులోకి వెళ్ళి ఆ తర్వాత అత్యంత సహజంగా వాకట్టులోకి వెళ్ళిపోయింది.
కాసులు మనసు పడినట్టుగా ఆ పాకని బాగు చేయించి తడికెల బదులు పచ్చి ఇటుకలతో గోడలు లేపి పైన రేకులు వేయించి దాన్ని రెండు గదులు చేసి ఇల్లు ఆకారం రప్పించాలంటే వాడికి లాటరీ తగలాలే తప్ప దారి లేదు. లాటరీ టికెట్ కన్నా రూపాయి డబ్బులుండాలి కాబట్టి ఆ పాక ఇక బాగుపడదనే చెప్పాలి. ఆ రోజు పాకని మొత్తానికి కొడుకు కోడలి స్వేచ్ఛకి వదిలి పాక బయట గోనె బరకం పరుచుకుని కంబళీ కప్పుకుని పడుకుంది సత్తెమ్మ. బయట చలి ఆమెని కుదిపేస్తోంది. చాలా రోజుల తర్వాత రిక్షాకి ఎక్కువ బేరాలు తగిలిన హుషారులో కాసులు ఆ రోజు నన్నెవ్వరు ఆపలేరు ఈవేళ అన్నట్లున్నాడు. పాకలోపల సుఖం క్రొత్తగా ఉంది. రత్తాలు కాసులు ఒడి వెచ్చదనానికి కరిగిపోతూ కూడా చలీ చలి అనడం మానలేదు. నే వెచ్చగా లేనా అని అడిగాడు కాసులు. చీపో అంటూ చేత్తో కాసులు బుగ్గ మీద పొడిచింది రత్తాలు. గాజులు గల్లును గోల చేశాయి. కాసులు బాధ నటించాడు. రత్తాలు కళ్ళల్లో చురుకుదనం తళుక్కుమంది. కాసులు పట్టుతప్పిపోయాడు. ఇద్దరికీ చాలటం లేదు దుప్పటి. కప్పుకున్నంత మేర కొద్దిగా వెచ్చగా అనిపించినా దుప్పటి బయటికి వచ్చిన పాదాలు వీపు చలికి బిర్ర బిగుసుకుపోతున్నాయి. హఠాత్తుగా ఓ ఆలోచన వచ్చింది కాసులకి. రత్తాలు, ఓ పని చెయ్యి అన్నాడు. ఏటది అంది రత్తాలు. మా అమ్మ కప్పుకున్నది కంబళి, ఈ దుప్పటి దానికి కప్పి ఆ కంబళి అట్టుకురా. పెద్దగుంటది, ఎచ్చగా కూడా ఉంటది. మళ్ళా కోడి కూసే ఏళ కంబళి కప్పేసి దుప్పటి తెచ్చేసుకుందాం. ఈ ఏళ నీకు కంబళి మీద మనసు పోనాదేటి? సలని కాదే, ఒక్క రేత్రి ఇద్దరం ఒకే పక్క మీద ఒకే దుప్పటి కింద పడుకుందారని మనసవుతుంది. నీ మనసు పాడుగాను, దుప్పటుంది కదరా. అది సాల్దే, నే తేనుపో. సంపుతాను. సంపితే ఊరుకుంటానా? మెడ కొరికేస్తా అమ్మ తల్లిలా. నేను చంపేసిన తర్వాత నువ్వు నా మెడలా కొరగలవే. సూపీనా ఇదిగిలా. రత్తాలు కొరికినందుకు ప్రేమ పెళ్ళుబికి కితకితలు పెట్టినట్లు నవ్వాడు కాసులు. కదలికకి దుప్పటి సాంతం జారి కింద పడింది. సి ఇదోటి అని విసుక్కున్నాడు. కంబళి తెస్తానుండు అని లేచి తడికి తోసుకుని పాక బయటకొచ్చాడు. కంబళితో తల్లి ముడిచిపెట్టుకుని ఉండలా పడుకుంది. కంబళి మీద చెయ్యి వేస్తుంటే గుండెలెందుకో వేగంగా కొట్టుకున్నాయి కాసులకి. ఒక్కరేతిరే కదా అని మనసుకు సరిపెట్టుకున్నాడు.
ముసలమ్మకి ఒకవేళ మెళుకు వస్తే అని సందేహం కలిగింది. మెళుకువ రావడానికి అవకాశం ఇవ్వకుండా పదిలంగా కంబళి తొలగించి దుప్పటి కప్పి తడికి బిగించి పాక లోపలికొచ్చాడు దొంగల. కంబళి నిండా కప్పుకున్న మొగుణ్ణి చూసి రత్తాలు విరగబడి నవ్వింది. భూచాళ్లా ఉన్నావ్ అంటూ. భూచాళ్లా ఉన్నావు అన్నందుకు కాసులకి హుషారు పుట్టి నిజంగానే భూచాళ్ల నాలిక బయటపెట్టి రత్తాలను భయపెట్టాడు. ముందదిలగి అంటూ శరీరాన్ని కంబళిలో దాచుకుని వెల్లకిలా పడుకుని కళ్ళు మూసుకుని ఎచ్చగుంది అంది రత్తాలు. ఇంకా ఎచ్చగుంటది చూడు అంటూ కాసులు కూడా కంబళిలో దూరిపోయాడు. ఇద్దరికీ ఉన్నంతలో సుఖం పంచి ఇచ్చింది కంబళి. కాసేపు వాళ్ళిద్దరి మధ్యన మాటలు లేవు, చేతలే తప్ప. చలి లేదు, వెచ్చటి హాయే తప్ప. సుఖంతో అలిసిపోయి ఎప్పుడు నిద్రపోయారో తెలియదు. లేచేసరికి కోడి కూసేసింది. కాసులు బద్ధకంగా ఆవులించి కంబళి తీసుకుని బయట తల్లి దగ్గరకు వచ్చాడు. కంబళి కప్పబోతుంటే సత్తెమ్మ ఆయాసంతో రొప్పుతూ చలికి వణుకుతూ దుప్పటిలో ఉండ చుట్టుకుపోయి కనిపించింది. కాసులకి గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. పైకి అనడానికి తనకి నోరు తిరగని జబ్బు ఏదో తల్లికి ఉందని మరిచిపోయాడా రాత్రి. గబగబా తల్లిని చేతుల మీదకెత్తుకుని లోపలికి చేర్చి నులక మంచం మీద పడుకోబెట్టి పాత రోత బట్టలు కప్పి శరీరాన్ని నీరసంగా గోడ కాంచుకుని కూర్చున్నాడు. పేద తల్లికి పేద కొడుకు చేయగలిగినంతా చేసి ఆ పైన భారం భగవంతుడి మీద వేశాడు. అప్పటికే రత్తాలు గాభరాగా శోకన్నాలు ప్రారంభించడంతో ఇరుగు పొరుగు చేరుతున్నారు. జేబులు తడుముకున్నాడు కాసులు. చేతికి రెండు రూపాయి నోట్లు, ఏవో చిల్లర డబ్బులు తగిలాయి. డాక్టర్ దగ్గరికి పోదునా అని ఆలోచించాడు ఒక్క నిమిషం. పోతేనే మంచిది, పోకపోతే ఈ ఆయాసం వణుకు దగ్గుకి ముసలమ్మ సచ్చేసినా అంతకన్నా ఎక్కువే ఖర్చవుద్ది అనిపించి గబగబా రిక్షా తీసుకుని సవక డాక్టర్ గారి ఆసుపత్రి వైపు జోరుగా రిక్షా నడిపిస్తూ వెళ్ళిపోయాడు. సవక డాక్టర్ గారి అసలు పేరు సుందర్రావు గారు. ఆసుపత్రి బోర్డు మీద ఆయన పేరు చివర ఎల్ఎంపి అని ఉంటుంది. ఎల్ఎంపి అనగానే ఆయన ఎకాఎకి ఆ పేద హరిజనవాడలో ప్రాక్టీస్ ప్రారంభించి గుమ్మం దాకా వచ్చిన ఏ కేసుని వదలకుండా ఏదో ఒక మందిచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళామన్న సంతృప్తి పేదలకి మిగిల్చి సవక డాక్టర్ గారని పేదల్లో పేరు పడ్డారు.
ఆదరాబాదరా రిక్షా మీద వచ్చి రొప్పుతూ కాసులు ఇసయం చెప్పగానే ఆయన అంతకన్నా ఆదరాబాదరాగా రిక్షా ఎక్కి మరి పది నిమిషాలకి కాసులు పాక ముందు నిలబడ్డారు. పాక లోపల నుంచి జనమంతా బిలబిల్లాడుతూ బయటికి వచ్చి సవక డాక్టర్ గారికి దండాలు చెప్పి అక్కడొకరు అక్కడొకరు చెదురుమదురుగా నిలబడ్డారు ఆయనకేసి భక్తితో చూస్తూ. సవక డాక్టర్ గారికి నిజానికి ఆ ఊళ్ళో విలువైన సొంత బంగళా ఉంది. ఇరవై వేలు కట్నం పట్టుకొచ్చిన విలువైన భార్య ఉంది. మామగారి ఆస్తికి వారసుడైన పెంపుడు కొడుక్కి ఏ మాయరోగం రావటం లేదే అనే బాధ ఉంది. పేదవెధవలు ఎటూ పెద్ద ఆసుపత్రి గుమ్మం కూడా తొక్కలేక తన దగ్గరకే చేరుతారనే ధీమా ఉంది. రోజులో సగం భాగం పేదల పాక దగ్గరే గడిపే అలవాటు వల్ల ప్రస్తుతం కాసులు పాక చుట్టూ పరిసరాలు గాని, ఒంటిని సగమే కప్పగల బట్టలు, అమాయకత్వం నిండిన చూపులతో అక్కడ నిలబడ్డ జనం గాని ఆయనలో ఏ సంచలనం కలిగించలేదు. సవక డాక్టర్ గారు పాకను మారు పరికించి చూసి లోపల రోగిని చేరుకోవడానికి తను ఎంతవరకు వంగాలో అంచనా వేసుకుని అంతవరకు వంగి లోపలకు అడుగుపెట్టారు. మంచం మీద చలితో, ఆయాసంతో, దగ్గుతో లుంగలు చుట్టుకుపోతున్న సత్యమ్మని చూడగానే ఆయన కనుబొమ్మలు ముడిపడ్డాయి. లాభం లేదు, ఆస్మా, అశ్రద్ధ చేశారు అన్నారు. మందని కాసులు అనుకున్న రంగునీళ్లను సిరింజిలో నింపి ఇంజెక్షన్ ఇచ్చారు. ఓ మందుల చీటీ రాసిచ్చారు. ఖరీదైనవిగా కాసులకు తోచిన సలహాలు నాలుగిచ్చారు. చివర్న కాసులు రిక్షా ఎక్కి వచ్చిన దారినే వెళ్లారు. కాసులు జేబులు తడిమి మూడు రూపాయల చిల్లర ఆయన చేతిలో పోయగానే కళ్ళజోడు సందులోంచి పరీక్షగా చూసి, రాను పోను రిక్షాకు డబ్బులు ఖర్చు అవ్వలేదు కాబట్టి లాభమే అనుకొని వ్యాపార ప్రకటన లాంటి మేలు రకపు నవ్వు నవ్వారు. ఇండీసును పొడిచారు కాబట్టి సవకే అని కాసులు అనుకుని దండాలు బాబు అంటూ వంగి వంగి సలాము చేసి అజ్ఞానపు అమాయకత్వపు నవ్వు నవ్వాడు. ఆ తర్వాత సత్తెమ్మ ఆయాసం, కాసులు దిగులు, రత్తాలి శోకన్నాలు, ఆ వెనుక ఇరుగు పొరుగు సానుభూతి వాక్యాలు మామూలుగానే మిగిలిపోయాయి. డాక్టర్ గారిచ్చిన సలహాల్లో ఖరీదైనవి ఎప్పుడో మర్చిపోయాడు కాసులు. జ్ఞాపకానికి ఇక మిగిలిందల్లా చవకబారు సలహా ఒక్కటే, ఆరు బయట పడుకోబెట్టకండి అన్నది. తన సుఖం కొంత ఖరీదుగా ముట్ట చెబితే ఈ సలహా పాటించడం చాలా సులువు. వెంటనే ఆ రాత్రి ఆ సలహా పాటించేశాడు. మళ్ళీ యథాప్రకారం సత్తెమ్మ పడక పాకలోకి, కాసులు పడక ఆరు బయటికి మారిపోయాయి. అదే నులక మంచం, అదే చురుగుల దుప్పటి, అదే ఇరుకు సుఖం.
అన్నింటికీ అలవాటు పడిపోయి ఆ శీతాకాలం నాలుగు నెలలు గడిపేశాడు. వేసవి వెళ్ళి ఆ వెనుకనే వర్షాకాలం కూడా వెళ్ళిపోతుండగా సత్యమ్మ కన్ను మూసింది, తిరగబెట్టిన ఆస్మా తగ్గక. ఆ పాక ఇక శాశ్వతంగా కాసులది రత్తాలదీను. అలా అని గట్టిగా అనుకోవడానికి లేదు. అప్పటికే కొడుక్కి మూడు నెలలు నిండగా రత్తాలు మళ్ళా కడుపుతోంది. ఈ ఇరుకు బతుకుతో ఎప్పుడూ మూడో వాడికి చోటుండటం లేదు. నువ్వెందుకు వచ్చావురా ఈ పాకలోకి? ఏరే ఏదన్నా కలిగిన లోగిలు చూసుకోలేకపోయావా అని కొడుకు పుట్టినరోజున కాసులు బాధపడితే రత్తాలు కళ్ళ నీరెట్టుకుంది. ఈసారి మగబొట్టనియ్యకురా దేవుడా, ఆడబిడ్డనెయ్యి అని రత్తాలు దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది కాసులకు తెలియకుండా. మరో కొడుకు పుడితే ఆ ఇరుకు పాకలో మరో వాటాకి పోటీ వస్తుందని రత్తాలు భయం. ఒకసారి ఆ మాట కాసులతో అనగానే వాడు పగలబడి నవ్వాడు. ఎందుకు నవ్వాడో ఆలోచిస్తే వాడికే అంతు చిక్కలేదు. వాడి ఇరుకు బతుకులో సుఖం ఎంతుందో వాడి నవ్వులో అర్థమూ అంతే ఉంది.
ఇది గూడు చాలని సుఖం. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.